హిందువులు ప్రపంచవ్యాప్తంగా ఎంత పర్సంటేజ్ ఉండొచ్చు?
పర్సంటేజ్ నేను చెప్పలేను, ఒక హండ్రెడ్ క్రోర్స్ పైన ఉన్నారు.
హండ్రెడ్ క్రోర్స్ పైన.
ఇప్పుడు ప్రపంచంలో ఏడు వందల ఏడు వందల కోట్లు, ఏడు వందల ప్లస్.
ప్రపంచ జనాభా ఏడు వందల కోట్లలో ఎక్కువ విశ్వాసం ఎవరిని నమ్ముతున్నారు?
ఈ ప్రపంచంలో ఒక రెండు వందల యాభై కోట్ల మంది, మూడు వందల కోట్ల మంది ముస్లిమ్స్, ఓ మూడు వందల కోట్ల మంది క్రైస్తవులు. ఇవి కాకుండా
మన మన జనాభా ఎంత? హిందువుల జనాభా వంద కోట్లు.
ఓ వంద కోట్లు ప్లస్.
మనకంటే వాళ్ళ విశ్వాసం ఎక్కువ ఉంది కదా, ఎక్కువ ఉంది కదా, వాళ్ళని నమ్మొచ్చు అంటారా?
ఇప్పుడు మళ్ళీ జో జోకులు వస్తాయి చెప్తా. ఈ ఇవన్నీ రిపీటెడ్ క్వశ్చన్స్, అందుకని నేనేమి ఫీల్ అవ్వట్లేదు. ఇప్పుడు ప్రపంచంలో ఎక్కువ మందికి నమ్మితే నువ్వు నమ్మాలా? ప్రపంచంలో ఎక్కువ మంది మందు కొడితే నువ్వు మందు కొట్టా?
అట్లా మారిన వాళ్ళు ఉన్నారు, అట్లా మారిన వాళ్ళు ఉన్నారు.
ఏంటి మారడం అంటే?
మారడం అంటే మతం మారడం.
నువ్వు చెప్పేది ఎక్కువ మంది మారారు కాబట్టి మారిన వాళ్ళ.
అవును.
సరే, నీ క్వశ్చన్ చెప్తా నేను తర్వాత తర్వాత త్వరలో యుఎస్ వెళ్తాను, అక్కడికి వెళ్ళి వీడియోలు పెడతా, నీకు అర్థమయ్యేలా.
ఓకే ఓకే.
నీకు తెలుసో తెలీదో, చాలా ఫాస్ట్గా ఇతర దేశాల్లో వదిలేస్తున్న మతం ఏదో తెలుసా? ఇదే గొర్రె మతం. నువ్వు నెట్లో కొట్టు చర్చ్ ఫర్ సేల్ అని, ఎన్ని వస్తాయో. చర్చ్ టెంపుల్ ఫర్ సేల్ ఏమన్నా వస్తుందేమో చూపించు,
Radha Manohar Das గారికి బీజేపీకి ఏమైనా సంబంధం ఉందా?
ఉంటే నిరూపించు.
ఉందా సంబంధం ఉందా?
మీ ఇంట్లో మా బీరువా ఉంది,
మీకు బీజేపీకి సంబంధం ఉందా?
ఉంటే నిరూపించు,
మీకు బీజేపీకి సంబంధం ఉందా?
ఉంటే నిరూపించు.
Radha Manohar Das గారిని పోషిస్తుంది, రాధా మనోహర్ దాస్ గారిని పోషిస్తు రాధా మనోహర్ దాస్ని పోషిస్తుంది బీజేపీ అని అంటున్నారు.
రాధా మనోహర్కి ధర్మానికి సంబంధం ఉంది క్రాంతి. మీ ఇంట్లో మా బీరువా ఉంది, నిన్ను పోషించేది నేనే, నీకు డబ్బులు ఇచ్చేది నేనే అంటే అవుద్దా?
ఉంది, నేను ఇస్తా, ఉంది, నేను ఇస్తా, బీరువా ఇస్తా, మీరు కూడా ఒప్పుకోండి మరి.
ఇవ్వు బీరువా ఇయ్యి. ఎట్లా నువ్వు నిరూపించాలి, ఒప్పుకో అంటే అయిపోతుందా? ఇప్పుడు నేను ధర్మం కోసం మాట్లాడుతున్నా, దేశం కోసం మాట్లాడుతున్నా, గమనించండి. ఎప్పుడన్నా గమనించావా? ఏ వ్యక్తుల పేర్లు కాదు నేను మాట్లాడేది. ఇప్పుడు యాదగిరిగుట్టలో ఐదు వందలు టికెట్ పెట్టారు, మాట్లాడానా లేదా?
మాట్లాడారు.
ఎందుకు మాట్లాడా? అది గుడి కాబట్టి, అవునా? చ మసీదుకి ఎనభై లక్షలు ఇచ్చారు ఆ హయాంలో, వనపర్తి దగ్గర ఎక్కడో ఆ మసీదు బాగు చేస్తుంటే అందులో శివలింగాలు ఏవో బయటపడ్డాయి. ఎందుకని? అది గుడి కాబట్టి.
గుడు కాబట్టి మాట్లాడారు.
మాట్లాడానా లేదా? అలాగే నిన్న నువ్వు అడగలేదు, నేనే చెప్తున్నా, శ్రీశైలంలో పులిహారలో ఎముకలు వచ్చినాయి. ఎందువలన? అక్కడ ఉద్యోగం చేసే వాళ్ళలో గొర్రెలు ఉన్నాయి కాబట్టి. కాబట్టి నేను ఏం చెప్తానంటే, అక్కడ గొర్రెలు రావడానికి కారణం ఎవరు, లేదా తిరుమలలో గొర్రెలు రావడానికి కారణం ఎవరు, దాన్ని వ్యతిరేకిస్తాం. అక్కడ ఎవడున్నా అక్కడ ఎవడున్నా my priority country, my priority temples, my priority ధర్మం.
Right, super. And మీకు ఇంకొక బిరుదు ఉన్నది, అది మీరు అబ్జర్వ్ చేసి ఉంటారని అనుకుంటున్నా. మిమ్మల్ని యోగి ఆదిత్యనాథ్తో చాలామంది పోలుస్తున్నారు.
కాదు <laughs> ఆయన ఒక కొండ, నేను చాలా చిన్నవాడిని. ఎందుకంటే వారికి వారి మఠము ప్లస్ రాజకీయపు కుటుంబం ఉంది. నేను చాలా సామాన్యుణ్ణి.
రైట్, మీకు రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన ఉన్నదా?
అసలు ఆ విషయంలో నేను ఇంతకుముందు సమాధానం చెప్పా. మనం ఓపెన్గా చెప్తా, వార్డు మెంబర్ కూడా గెలవను, అంత కాన్ఫిడెంట్ ఉంది మన వాళ్ళ మీద.
వార్డ్ మెంబర్ కూడా.
కాబట్టి నాకు అసలు ఆశ ఆలోచన రెండు లేవు.
రైట్, మీకు ఖచ్చితంగా నేను నిలబడితే వార్డ్ మెంబర్ కాదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఇంకేమన్నా అవ్వగలుగుతా అన్న కాన్ఫిడెన్స్ వచ్చిన రోజు రాజకీయాలకు వస్తారా?
అస్ నాకు అసలు ఆసక్తి లేదు. నా నా నాకు ఆసక్తి ఏమిటంటే నాకు ఇష్టమైన పని అయితే బాగా చదువుకోవడం. చదువుకోవాలంటే మీలాంటి వాళ్ళంతా తొందరగా వెళ్ళిపోతే చదువుకోగలను. కాబట్టి <laughs> అంటే నేను నిన్ను ఇప్పుడు వెళ్ళిపోమని కాదు, కానీ నిన్నని కాదు, ఇవన్నీ ఎందుకు వచ్చింది?
ఇండైరెక్ట్ వెళ్ళిపోమన్నారు మీరు ఇప్పుడు.
నేను మాట్లాడడం వల్ల కదా. నేను ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? మాట్లాడవలసిన వాళ్ళు మాట్లాడకపోబట్టే కదా. ముని అంటే మౌన వృత్తిని అవలంబించిన వాడు ముని అంటారు. నాలంటోడు ఏం చేయాలి? మూల కూర్చొని జపం చేసుకోవాలి. నేను అందుకే కదా ఇల్లు వదిలేసాను.
ఓకే,
నేను చదువుకోవాలి, నాకు ఇష్టమైన పని, నా బోల్డ్ పుస్తకాలు ఉన్నాయి కూడా. కానీ ఎందుకు మాట్లాడుతున్నా? ఎవడు మాట్లాడట్లేదు కాబట్టి మాట్లాడుతున్నా, అంతే.
రైట్. మీ మీలాంటి వాళ్ళ నుంచి చాలామంది ఈ సభ్య సమాజం చాలా నేర్చుకోవాలి, మేము కూడా నేర్చుకోవాలి. కాకపోతే మీరు కొన్నిసార్లు మాట్లాడేటటువంటి భాష కొంచెంగా కటువుగా, ఇబ్బందికరంగా, వినసొంపుగా ఉండదు.
కటువుగా కటు అన్యాయంగా ఉంటుంది, అధర్మంగా. ఎందుకు చెప్పా, చాలాసార్లు చెప్పా, మళ్ళీ చెప్తాను.
చెప్పండి మీరే.
ఎప్పుడు చెప్పేదే పాత ఉదాహరణే, సరదాగా చెప్తా. రైల్లో ఉన్నా ఎవరో మాట్లాడుతున్నారు, ఒక ఆయన సెల్ఫీ తీసుకున్నాడు, మా అబ్బాయిని తీసుకొస్తాను వెళ్ళాడు. మళ్ళీ వచ్చేసరికి చుట్టూ జనం ఉన్నారు, ఇతను వాళ్ళతో చెప్తున్నాడు ఒకరిద్దరితో, ఈయన వాళ్ళనే కాదండి బాబు, మా అన్న కూడా ఏం స్పేర్ చేయడు, మా అన్న కూడా తిడతాడు హిందువులను కూడా అన్నాడు. నాకు కొంచెం చిన్న స్థలమే కాబట్టి నాకు వినపడిపోయింది. ఇట్రా అన్న, వేలు ఇలాగి అన్న, ఈ వేలు ఇప్పుడు ఫ్లగ్లో పెడితే ఏమొస్తుంది అన్న, షాకు. ఇప్పుడు నా వేలు పెడితే ఏమొస్తుంది అన్న, షాకు.
షాక్ వస్తుంది.
నువ్వు పెడితే షాకు, నేను పెడితే కేకు రాదు, ఎవడు పెట్టినా కేకలే వస్తాయి కదా కదా. సేమ్ అలాగే మేకు కేకులో దించడానికి సుత్తి కావాలనా? వద్దుగా. అది గోడలో దించాలంటే అంటే అది కూడా అంతే.
సుత్త కావాల్సి.
సార్ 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 అని మనం అంటుంటే వాడు ఏరా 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 అంటే ఎంతసేపు ఉంటాం? రియాక్ట్ అవ్వాలా వద్దా?
రైట్. అంటే ఇప్పుడు ఈ పర్సన్ ఉన్నాడు, ఆ పర్సన్ ఏంటంటే ఓ ప్యాంట్ ఓ షర్ట్ వేసుకున్నాడు, ఫార్మల్గా ఉన్నాడు, అంటే ఓ యూనిఫామ్ అనేది లేదు, తను ఎట్లయినా ఉండొచ్చు, ఆయన ఇష్టం.
ఆయన ఇష్టం.
ఇప్పుడు మనం కెమెరా ముందు ఉన్నాం, కొంచెం పద్ధతిగా ఉండాలి. ఒక చాలామందికి చూస్తుంటారు కాబట్టి వాళ్లకు మనం ఏదైనా మెసేజ్ ఇచ్చే విధంగా ఉండాలి. సో మీ నుంచి చాలామంది మెసేజ్ తీసుకుంటారు కదా, మీరు అన్న భాష వాళ్ళు నేర్చుకుంటే
అంటే మేము మెసేజ్ తీ కాదన్నా, మెసేజ్ తీసుకుంటే మసాజ్ చేయించుకోవాలనా నేను?
కానీ నీకు అర్థమయ్యేలా చెప్తాను, నా డైలాగే బోయపాటి సీను వాడాడు. Both are not same. ఎప్పుడో చెప్పాను, దానికి కావాలితే రుజువు యూట్యూబ్లో వెతుక్కో. అంటే అయినా అంత సినిమా లేదు, మనకు కావాల్సింది జనాలకు వెళ్ళడం.
కాపీరైట్స్ అయిపోయినారు ఒకసారి. కాపీరైట్స్ అయిపోయినారు.
కాపీరైట్స్ పెడితే నాకు నా ఉద్దేశం జనాలకు వెళ్ళడం కదా, సరదాగా చెప్పాను.
ఓకే
అంటే ఎవరో పిల్లలు, గురూజీ ఈ వీడియో మీరు టూ థౌజండ్ నైన్టీన్లో పెట్టారు, ఈ ఆఖండ సినిమా ఇప్పుడు వచ్చింది అని ఊరికే కంపేర్ ఆ డైలాగ్ చెప్తారు సరదాకి.
Okay done.
Boyapati cinema మంచి సినిమా తీసేది అప్రిషియేట్ చేయాలి, అది అది ముఖ్యమా నీ డైలాగ్ ముఖ్యమా? అది కాదు. మంచి విషయం ఏంటంటే మీ ఇంటికి వచ్చి ఎవరైనా మీ నాన్నగారు ఉన్నారా? సార్ నాన్నగారు ఉన్నారు, లేరు, బయటికి వెళ్ళారు, ఏదో చెప్తాం.
అవును.
ఇంకోలా అడగడం ఉంది, నీకు తెలుసు ఎలా అడగకూడదు, అలా అడిగాడు, దాన్ని తగ్గట్టే చెప్తాం, అలా చెప్పాలి. నేను అలాగే చెప్తున్నా. ఇంక మెత్తగా యాక్షన్ అయితే చేయలేను నేను.
మురిగితే మురుగుతా, కరిస్తే కరుస్తా అంటారు.
అరిస్తే అరుస్తా, వీపు మీద చరుస్తా, తమ్ముడు తమ్ముడే, తర్వాత తర్వాతే.